கீழ்வானை வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகலமுடையா. பாவாய் எழுந்திராய் பாடிபறை கொன்று மாமான் பிளந்தானை மல்லரை மாட்டியா. தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராயும் அருளேலோரம் பாவாய். ஆவாவென்றாரா இம் அருளேலோரம் பாவாய். తొలి పొద్దు పొడిచెను తెలిమంచు కరిగేను. తొలి పొద్దు పొడిచెను తెలిమంచు కరిగేను. నారాయణ వ్రతము నెరనమ్మి నోచుటకు నారాయణ వ్రతము నెరనమ్మి నోచుటకు పోవలెను పదయనుచు ఊ పోవలెను పదయనుచు పరుగెత్తి వచ్చితిమి. పోవలెను పదయనుచు పరుగెత్తి వచ్చితిమి. నీ కొరకై వేచితిమి మేలుకొన జాగేల. బాలా లేవమ్మా పాడి భజించగా. కాశీ చాణూరమర్దనుని కాశీనిషూదనుని చాణూరమర్దనుని దేవాది దేవుని నీ మన సేవింప దేవాది దేవుని నీ మన సేవింప వేదాల సారమగు వ్రతము సేయరారమ్మా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు ఇప్పుడు మనము తిరుప్పావైలోని ఎనిమిదో పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. ముందు పాసురం సేవించుకుందాం. కీల్వానం ఎల్లెండ్రు ఎరుమై సిరువీడు మేయివాన్ పరందనకాన్ మిక్కుళ్ళ పిల్లైగలుం పోవాన్ పోగిన్రారై పోగామాల్ కాత్తు ఉన్నై కూవువాన్ వందు నిన్రోం కోదు కలముడయ్యా పావాయ్ ఎళిందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా దేవాది దేవనై సెండ్రు నాం సేవిత్తాల్ ఆవావెండ్రు ఆరాయిన్ అరులే లోరంబావా. ఇక్కడ మనకి ఈ పాసురంలో ఆండాల్ తల్లి గ్రామీణ వాతావరణాన్ని విశేషంగా వర్ణిస్తున్నారు. ఈ గోపికల్ని తిరుప్పల్లి ఎజుచ్చి చేస్తున్న ప్రక్రియలో ఆండాల్ తల్లి ఈరోజు ఎనిమిదో పాసురంలో మూడో గోపికని మేలు కొలుపుతున్నారు అని మనకి చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ మనకి విశేషంగా ఒకటి చెప్తున్నారండి. దీనికి స్థాని పులాక న్యాయం అంటారంట. అన్నం ఉడికిందా లేదా అని ఒక విషయం మనకి తెలియాలంటే అన్నమంతా పట్టి చూడక్కర్లేదు, దాంట్లో ఒక మెతుకు పట్టుకున్నా మనకి తెలుస్తుంది దాని స్వరూపం. ఇక్కడ మనకి ఆండాల్ తల్లి మూడో గోపిక తిరుమాలికి వెళ్ళి తిరుప్పల్లి చేస్తున్నారు. అమ్మా తెల్ల తెల్లవారుతుంది, ఇంకా నువ్వు ఇలా మేల్కొనకపోతే ఎట్లాగమ్మా, నిద్ర లేవమ్మా అని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ పావాయ్ అని లోపలున్న గోపికని కీర్తిస్తున్నారు. పావాయ్ అంటే ఓ అందాల బొమ్మ, ఓ అందాల బొమ్మ లేచి రావమ్మ, తెల్లవారుతుంది, గోష్ఠితో కూడి మనము ఆ పరమాత్మని సేవించుకుందామని చెప్పి మేలుకొలుపుతున్నారు. కోదు కలముడయ్యా అంటే కుతూహలము కలిగిన దానాన్ని కీర్తిస్తున్నారు. అంటే పరమాత్మ యందు ఆ లోపలున్న గోపికకి ఎంత కీర్తి, అదే సారీ ఎంత ఆర్తి ఉందో మనకి ఈ యొక్క పాసురంలో ఆండాళ్ తల్లి తెలియజేస్తున్నారనమాట.
మనకి ఇక్కడ మళ్ళీ సిరువీడు పెరువీడు అని మనకి విశేషంగా రెండు పదాలు చెప్తున్నారండి. ఇక్కడ మనకి పాసురంలో మొదటి పాదంలో మొదటి పదము కీల్వానం అంటే ఆండాళ్ తల్లి మనకి వైష్ణవ సాంప్రదాయమైన బ్రాహ్మణ కులంలో జన్మించారు కదా. మరి ఆ తల్లి మరి ఆ రకమైన పద్ధతి కాకుండా గోపికలు కృష్ణ పరమాత్మని ఎలాగైతే సేవించుకున్నారో ఆ ఈ వ్రతము ఆచరించినప్పుడు వారందరూ ఏ విధంగా అలంకారం చేసుకున్నారో, ఎలాగ మాట్లాడారో, ఎలా దా వస్త్రాభరణం చేసుకున్నారో అవన్నీ కూడా వైష్ణవ కులంలో పుట్టిన ఆండాళ్ తల్లి కూడా గొల్ల వనితలు ఏ విధంగా ధరించి అలంకారం చేసుకున్నారో అదే క్రమంలో ఆండాళ్ తల్లి కూడా అలంకరించుకుందంట. అలా అలంకరించుకొని వారు ఏ విధంగా అయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందుతూ ఆ అనుసరించారో ఆ అనుకరణే ఆండాళ్ తల్లి కూడా ఆచరించిందని మనకి చెప్తున్నారు. ఇక్కడ సిరువీడు అంటున్నారు. సిరువీడు అని పెరువీడని రెండు రకాల పదాలు విశేషంగా వాడుతున్నారు ఈ పాసురంలో. అంటే పూర్వం మనం ముందు చెప్పుకున్నాం, అంతా పల్లెటూరు వాతావరణం అంతా కనిపిస్తుంది ఈ పాసురంలోని. ఇక్కడ పూర్వం మనకి పాత ఇళ్ళు ఉండేవి పల్లెటూళ్ళల్లో, పెద్ద పెద్ద ఇళ్ళు ఉండేవి. ముందు గృహం ఉండేది, బ్యాక్ సైడ్ పెద్ద ఒక దొడ్డిలాగా దాంట్లో చెట్లు అలాగా ఉండే కదా, తోటలాగా. అలాంటి ప్రదేశానికి అందరిళ్ళలో పాడి పంట రెండు ఉండేది కదా. మరి ఆ ఆవులు దున్నపోతులు రెండు ఉండేవి. ఇక్కడ ఆ దున్నపోతుల్ని మేత కోసం పొద్దు పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో వదిలేసేవారట. ఎలాగా ఆ బయట ఉన్న ఆ గ్రాసం కోసం మేత మేయడానికి ఈ ఆంబోతుల్ని దున్న అదే దున్నపోతుల్ని వదిలేసేవారు కదా. ఇలా వదిలేసినప్పుడు అవి అంతా మార్గశీర్ష మాసమాయే మంచుతో కూడి ఉన్న గడ్డి కదా, అవన్నీ అలాగ స్వీ స్వీకరించారనుకోండి అప్పుడు పాలు పుష్కలంగా ఇస్తాయంట. ఆ యొక్క విశేషం తెలిసిన ఈ గోకులం వారు ఆ దున్నపోతుల్ని పొద్దున్నే వదిలేసేవారంట మేత కోసం బయటికి. అలా వదిలేసిన తర్వాత వాటి దగ్గర నుంచి పాలు పితికేవారంట. ఆ పాలు పితకటం అయిన తరువాత వాటిని మళ్ళీ బయటికి మేత కోసం పంపించేవారట, అంటే పెరువుడికి పంపించేవారు. అప్పుడు అంటే ఇక్కడ మనకి ఇంకా ఏం చెప్తున్నారు అంటే మేయివానం అంటున్నారు ఇక్కడ రెండో పదం. మేయివానం అంటే వానం అంటే ఆకాశము, మేఘము అని రెండు రకాలుగా చెప్తారు. మళ్ళీ సృష్టి అని చెప్తారు అని కూడా చెప్తున్నారు. ఈ సృష్టి అంటే ఏంటండి? మనం ఉండే ఈ భూమి లీలా విభూతి. మరి మేల్వానం అంటే నిత్య విభూతి, పరమాత్మ ఉండే స్థానాన్ని నిత్య విభూతి అంటారు. అంటే మరి ఇక్కడ పై మేఘములు ఎవరుంటారండి? పరమాత్మ వేంచేసి ఉంటాడు. మరి ఈ కింద మేఘం ఎవరు? ఆచార్యులు. ఈ ఆచార్యులు అనేవారు ఆకాశమంతా వ్యాపించిన ఆ పరమాత్మని ఎప్పుడు అనుభవిస్తూనే ఉంటారంట. అలా అనుభవిస్తూ వారు ఒక ఉన్మత్తమైన స్థితిలో ఉంటారు. ఆచార్యులు అనే మేఘము కరుణ కురిపించకపోతే పరమాత్మ అనుగ్రహం అనేది కూడా మనకి లభించదండి. శిష్యుల నోట్లోంచి ఒక మాట వారు భగవత్ తత్వాన్ని గురించి మాట్లాడుతున్నారంటే అది కేవలం ఆచార కటాక్షం ఉంటేనే లభిస్తుందని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. చూడండి, ఎరుమై అంటున్నారు. ఎరుమై అంటే ఆంబోతు. ఇందాక మనం చెప్పుకుంది దున్నపోతుల గురించి, ఇప్పుడు మనకి ఎరుమై అంటే ఆంబోతు గురించి చెప్తున్నారు. ఈ ఆంబోతులు ఎలా ఉంటాయంటే అవి తీసుకునే ఆహారం చెరుకు తోటల్లోకి వెళ్ళి అనుకోండి, ఆ చెరుకు తోటల్లో చెరుకు గడ్డకి ఉన్న ఆ పైన గడ్డినే తింటాయంట, పచ్చగా ఉన్నాయి. ఆ కింద చెరుకు గడ్డని తీసుకో. అవి ఎలా ఉంటాయండి చెరుకు గడ్డలు? మధురంగా తీపిగా ఉంటాయి కదా. ఈ ఈ పదార్థాన్ని వదిలేసి మీరు అవి తీసుకుంటున్నారు అని చెప్పి వివరిస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే ఈ సంసారంలో ఉండే జీవులు అన్యమైన విషయాల వైపు భోగలాలసతలో ఉండి అక్కర్లేని గడ్డి తింటున్నారు, కానీ మధురమైన భగవత్ తత్వజ్ఞానాన్ని వివరించే ఆ స్వరూపాన్ని ఎవరు సేవించుకోవట్లేదు. మధురమైన పదార్థం అంటే ఇక్కడ భగవత్ తత్వజ్ఞానము, ఆ విషయంగా ఎవరు తెలుసుకోవటం లేదు, అది స్వీకరించట్లేదని మనకి చెప్తున్నారు. అంటే ఈ జీవుల్ని ఆంబోతులతో ఇక్కడ చెప్తున్నారనమాట. ఇవన్నీ చెప్తున్నారు. మరి నేను లేచి ఏం చేయాలమ్మా, ఇన్ని చెప్తున్నారు మీరు విషయాలు అని లోపలున్న గోపిక అడుగుతుంది. ఏంటమ్మా నువ్వు అలాగంటున్నావు, మనము వెళ్ళి కేసీ సంహ చేసిన ఆ యొక్క కేశవుణ్ణి మనము ప్రార్థన చేయాలి కదా, కీర్తించాలి కదా అని చెప్పి మళ్ళీ బయట ఉన్న గోపికలు ఆండాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ మావాయ్ అంటున్నారు. మావాయ్ అంటే గుర్రము. మరి గుర్రం దేనికి చిహ్నం అండి? ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోవాలనే విషయం కదా మనకి చెప్తుంది. కోరికల్ని అదుపులో ఉంచుకోవాలన్నట్టుగా చెప్తుంది కదా. మరి ఇక్కడ కేసీ సంహారంగా భగవంతుణ్ణి కీర్తిద్దాము అని చెప్పి చెప్తూ ఇక్కడ ఆండాళ్ళు చెప్తున్నారు లోపల ఉన్న గోపికి. కేసీ అనేదానికి చాలా పదాలు అర్థాలు ఉంటాయండి. అంటే కేసీ అనే రాక్షసుడు నీ చంపిన పరమాత్మ అంటే ఇక్కడ మనకి కేసీ అనే రాక్షసుడు గుర్రం రూపంలో వచ్చి అక్కడ గోకులంలో అందరినీ ఇబ్బంది పెట్టాడు కదా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన చేతిని బాగా చాచి ఆ కేసి అనే గుర్రము నోట్లో బాగా లోపలికి పోనిచ్చి దాన్ని చీల్చి చంపేశాడు కదా. అలా ఒక సంహారం చేశాడు స్వామి. మరి కేశములు చక్కగా అందమైన కేశములు కలిగిన వాడని, కేశాలు క్లేశాలు పోగొట్టేవాడని, అంటే మన బాధలు తొలగించేవాడని, ఇలా అనేక రకాలైన అర్థాలు చెప్తారు కేసి అనే నామానికి. మరి ఇంకా మీరందరూ ఎందుకు ఇంత నిస్సత్తుగా ఉంటున్నారు, మేల్కొనండి అని చెప్పి మనలో ఉన్న ఆ బద్ధకాన్ని పోగొట్టడానికి ఆండాలు ఇంకా విశేషంగా వర్ణిస్తున్నారు ఆంబోతులతో పోలుస్తూ. వాయ్ పిలందా అంటారు. వాయ్ పిలందా అనేది విశేషంగా తెలుస్తుంది ఇక్కడ మనకి. అంటే శిష్యులకి ఒక మాట నోట్లోంచి రావాలన్నా, అవి పరమాత్మ తత్వజ్ఞానాన్ని అనుభవించాలి అన్న ఆచార్యుల కటాక్షం ఉంటేనే లభిస్తుంది అన్నట్టుగా ఒక విశేషం చెప్తున్నారు. మల్లరై మాటియ అంటున్నారు. అంటే చాణూరుడు ముష్టికుడు అనే ఇద్దరు మల్లులని సంహరించిన వాడు శ్రీకృష్ణుడు అని చెప్పి చెప్తున్నారు. అంటే అసలు ఇక్కడ ఈ రెండిటికి మనకి ఒక ఉదాహరణ చెప్తారండి. ఈ చాణూరుడు ముష్టికుడు అనే వాటికి కామక్రోధాలకి ప్రతీకగా చెప్తారు. ఈ కామక్రోధాలు పోవాలంటే ఏం చేయాలి? ముందు అరిషడ్ వర్గాల్ని జయించాలి, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలని చెప్పి మనకి చెప్తున్నారనమాట. మరి ఇక్కడ విశేషంగా మనకి ఈ పాశ్రంలో దివ్యదేశము కాంచీపురాన్ని కీర్తిస్తున్నారు. కాంచీపురంలో వేంచేసిన దేవాది దేవుడు వరదరాజుణ్ణి ఇక్కడ విశేషంగా కీర్తిస్తున్నారు ఆండాళ్ తల్లి. ఓ అందాల బొమ్మ మేల్కొనవమ్మ, మనము దేవాది దేవుడైన ఆ పరమాత్మని కీర్తిద్దాము, గోష్ఠితో అందరితో కలిసి వెళ్దాము, లే మేల్కొనవమ్మ అని చెప్పి లోపలున్న గోపికకి చెప్తున్నారు. కాంచీపురము అనే పేరు ఎలా వచ్చిందండి కంచికి అంటే, కా అంటే బ్రహ్మ, బ్రహ్మ యాగము చేసిన ప్రదేశం కాబట్టి అక్కడ ఆ యాగములో నుంచి ఆ వరదడు మనకి అవ ఉద్భవించాడు కదా, అందుకని ఇక్కడ మనకి ఆ యొక్క వైభవాన్ని చెప్తున్నారు. అంటే ఈ అక్కడ కాంచీపురంలో ఉన్న కొండ ఎలా ఉందంట, పడుకున్న ఏనుగు ఆకారంలో ఉంది కాబట్టి హస్తిగిరి అని కూడా ఇంకొక పేరు దీనికి. మనము చాలా ఒక రెండు మూడేళ్ల క్రితం అత్తిగిరి వరదరాజ్ పెరుమాళ్ళ యొక్క వైభవాన్ని, అక్కడ యొక్క ఆ యొక్క సందర్శనాన్ని మనం సేవించుకున్నాం కదా. మరి ఇక్కడ ఆయన అగ్నిగుండంలోంచి అవతరించారు కాబట్టి ఆ కంచి వరదరాజు పెరుమాళ్ళకి ఎక్కువ తాపం కలిగి ఉంటారంట. అందుకని వారికి సదా అక్కడ చామర కైంకర్యం విశేషంగా చెప్తారు. ఈ చామర కైంకర్యాన్ని తిరుక్కచ్చి నంబి అనే ఆచార్యులు పెద్దలు అక్కడ ఆ సేవ చేసుకునే భాగ్యాన్ని పొంది ఉన్నారన్నమాట. మరి మనకి ఇక్కడ ఆళ్వార్ల పరంగా ఈ పాసురంలో నమ్మాళ్వారిని చెప్తున్నారు. నమ్మాళ్వార్లు ఎలాంటి స్వరూపం అండి? సామవేద సారంగా తిరువాయ్మొళి పదకొండు వందల నాలుగు పాసురాలతో మనకి ఇయల్ ఇసైతో కూడిన పాసురాలను అందించారు కదా. వారు ఎప్పుడూ కృష్ణ నామ స్మరణతో అలాగా ఒక ఆనంద డోలికల్లో ఉంటారు. మరి వారికి కృష్ణుడు అంటే అమితమైన ప్రేమ ప్రీతి కదా, సదా కృష్ణనామస్మరణే చేస్తుంటారు కదా. కృష్ణం తృష్ణం తత్వం ఇవ అని చెప్పి ఆ స్వామి ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనుభవాల్లో అలాగా ఉండిపోతారు కదా. అందుకని ఇక్కడ ఈ ఆళ్వార్ని నమ్మాళ్వార్లుగా సాయిస్తున్న కీర్తిస్తున్నారు. ఇక్కడ మంత్రం ఏం చెప్తుందండి? అస్మత్ సర్వ గురుభ్యో నమః అని ఇక్కడ ఉన్న నామం గురించి చెప్తున్నారు. మూడో గోపికకి ఈ యొక్క రకమైన నామాన్ని మనకి చెప్తున్నారనమాట. ఇక్కడ వానం అంటే ఆకాశం అని మనం చెప్పుకున్నాం కదా. భగవంతుడు అనే ఆకాశంలో ఆచార్యులు ఎప్పుడూ అలాగ సంచరిస్తూ ఆ పరమాత్మ వైభవాన్ని అలా అనుభవిస్తూ ఉంటారట. మరి భగవంతుడు అనే మేఘం కంటే ఆచార్యులు అనే మేఘమే చాలా గొప్పది, విశేషమైందని చెప్తూ వారు యొక్క ఆచార్యుల అనుగ్రహం ఉంటేనే పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది. పరమాత్మ దగ్గరికి కూడా మనం చేరుకోవాలి, ఆయన అనుగ్రహం పొందాలంటే ఆచార్యుల కటాక్షం ఉంటేనే సాధ్యమవుతుందని మళ్ళీ మనకి పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇంద్రియాలు నిగ్రహం కలిగి ఉండాలి అంటున్నారు. ఎందుకు? ఒక ఆచార్యులతో మనకి ఆ చేరుకొని ఆ తత్వ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలంటే ముందు మన ఇంద్రియాలు నిగ్రహం కలిగి ఉండాలట. మరి అలా నిగ్రహం కలిగి ఉంటేనే మనకి ఆచార్యులతో ఒక ఆచార్య శిష్య సంబంధం ఏర్పడుతుంది. ఆచార్య శిష్య సంబంధం అనేది ఏర్పడాలంటే మనకి ఆండాలతో సంబంధం కలిగి ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఆ ఆండాళ్ తల్లిని ఎవరైతే ఆశ్రయిస్తారో ఆచార్యుల యొక్క కటాక్షము మనకి లభించి ఆ భగవత్ తత్వ జ్ఞానాన్ని అనేది మనం పొందుతాము అని చెప్పి ఈ పాసురంలో చక్కటి గ్రామీణ వాతావరణాన్ని మనకి మనల్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలో ఆ విశేషాలన్నింటి కూడా మనకి ఈ పాసురంలో తెలియజేశారు ఆండాళ్ తల్లి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.